నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో Vijayawada నగరంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. వేడుకల పేరుతో అల్లర్లు సృష్టించినా, మద్యం మత్తులో వాహనాలు నడిపి ఇతరులకు ఇబ్బంది కలిగించినా కఠిన చర్యలు తప్పవని సిటీ పోలీస్ కమిషనర్ రాజశేఖరబాబు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో యువత బైక్ రేసింగ్లు, అతివేగంతో ప్రమాదాల బారిన పడవద్దని డీసీపీ షిరిన్ బేగం తెలిపారు. ట్రాఫిక్ ఆంక్షలపై డీసీపీ షిరిన్ బేగం భక్తులను, ప్రజలను హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయని ట్రాఫిక్ డీసీపీ షిరిన్తో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
ఆంక్షలు అయితే కొనసాగుతున్నాయి. సో ఏమేమి ఆంక్షలు పెట్టారు, ఎక్కడెక్కడ పోలీసు బందోబస్తు ఎక్కడెక్కడ కొనసాగుతుంది, ఎటువంటి ఎటువంటి విధులు నిర్వహిస్తున్నారు ఆ రోజు అని చెప్పి ట్రాఫిక్ డీసీపీ ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, న్యూ ఇయర్ అంటేనే చాలా మంది హారన్స్ తో సౌండ్ చేసుకుంటూ రోడ్ల మీద తిరిగే సందర్భం అది, కానీ మీరు హృదయాలతో వాళ్ళకి welcome చెప్పండి న్యూ ఇయర్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇటువంటివి ఇప్పుడు జనరేషన్ ఫాలో అవుతారు అనుకుంటున్నారా? అండ్ మీరు ఎటువంటి ఆంక్షలు విధించారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు చూసుకుంటే కనుక మనం ట్రాఫిక్ పరంగా చాలా మంచి వర్క్ చేశాము. ఎందుకంటే ట్రాఫిక్ యాక్సిడెంట్స్ని తగ్గించాము, అలాగే డెత్స్ని కూడా తగ్గించగలిగాము. ఓన్లీ because of ఈ హెల్మెట్ వేరింగ్ ఎన్ఫోర్స్మెంట్ కానివ్వండి, మన ట్రాఫిక్ వర్క్ ఎన్ఫోర్స్మెంట్ వల్ల ఇది సాధ్యమైందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. కాబట్టి ఈ twenty two thousand twenty six కూడా రేపు థర్టీ ఫస్ట్ మిడ్ నైట్ అందరు సంతోషంగా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో ఫ్యామిలీతో జరుపుకోవాలని చెప్పి మేము కూడా అదే ఆశిస్తున్నాము. కాకపోతే ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వయలేషన్స్ లేకుండా చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. మా అభ్యంతరం అంతా కూడాను గుంపులు గుంపులు అయిపోయి గోలగోల చేసి సైలెన్సర్లు పీకేసి రేసింగ్లు చేసి రోడ్ల మీద వేరే వాళ్ళని అవతల వాళ్ళని పక్క వాళ్ళని భయభ్రాంతులను చేసేసి, లేకపోతే తాగి ఓవర్ the limits తాగి వచ్చేసి రోడ్ల మీద వాహనాలు నడుపుతూ ప్రమాదాలను కారణమయ్యేవాళ్ళు, అలాగే ప్రమాదాలకి ఒకవేళ కారణమైనప్పుడు వాళ్ళు కింద పడిపోయి తలకి గాయాలు తగిలి స్పాట్ డెడ్లు అయిపోయి మరణాలు, ఇట్లాంటి వాటి మీదే మా దృష్టి అంతా ఉంటుంది, మా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అంతా కూడాను. అంతేగాని నార్మల్గా సిటిజన్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఎవరైతే మాకు కోఆపరేట్ చేసి ట్రాఫిక్ని చక్కగా వాళ్ళని మేము ఎప్పుడూ మా వైపు నుంచి అప్రిషియేట్ చేస్తూనే ఉంటాము. రీసెంట్గా హెల్మెట్ ధరించి వెళ్తున్న ప్ర చాలామందిని మేము అప్రిషియేట్ చేశాము. వాళ్ళకి గులాబీ పూలు ఇచ్చాము, బెలూన్స్ ఇచ్చాము, thank you cards ఇచ్చాము, సర్టిఫికెట్స్ ఇచ్చాము. ఇది ఏంటంటే జస్ట్ పాజిటివ్, ఎంతసేపు నెగిటివ్ కాకుండా చేస్తుంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా దాన్ని అవేర్నెస్ పట్ల వస్తారు, బాధ్యత తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే టూ the మొత్తం మీద మన రాజశేఖర్ బాబు గారు, ఐపీ సిపి గారు, నగర Vijayawada నగర సిపి గారి యొక్క ఆదేశాల మేరకు ఆంక్షలు ఎన్ఫోర్స్మెంట్ అనేది జరుగుతాయండి. This is only to avoid accidents and డెత్స్ అన్నమాట. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు దీని యొక్క ఆబ్జెక్టివ్ తెలుసుకొని, ఉద్దేశం తెలుసుకొని, లక్ష్యం తెలుసుకొని వాళ్ళు మీరందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి మీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you so much.
So madam, ఎక్కడెక్కడ అంటే ఫ్లైఓవర్స్ కూడా క్లోజ్ చేశారని చెప్తున్నారు, ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయి ఆంక్షలు అనేవి?
Wish you అమ్మ థర్టీ ఫస్ట్ నైట్ మన ఫ్లైఓవర్స్ అన్ని క్లోజ్ చేస్తున్నాము. ఈ Benz circle flyover, Kanakadurga flyover, అలాగే సివిఆర్ ఫ్లైఓవర్. రిమైనింగ్ ఏమైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయి అవన్నీ కూడాను ఓపెన్. కానీ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మేము ఓన్లీ చేసుకుంటూ ఉంటాము. ఈ ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరిగే చోట చెప్పాను కదా ఆల్రెడీ, వయలేషన్స్ లేకుండా ఉన్నప్పుడు మేము మాకేమి ఇబ్బంది లేదు. వయలేషన్స్ చేస్తే మాత్రం గట్టిగా ఎన్ఫోర్స్మెంట్ చేయాలని సరే గట్టిగా నిశ్చ నిర్ణయించుకున్నాము. అంతేగాని మీ యొక్క సంబరాలకి, మీ యొక్క ఉత్సాహానికి మేము అడ్డం కాదు. విత్ ఇన్ the limits చేసుకొని వయలేషన్స్ లేకుండా చూసుకోండి. And wish you all happy new year. Thank you so much.
Thank you thank you madam. So speed thrill చేస్తుంది కాబట్టి ఎవరు కూడా స్పీడ్గా వెళ్ళొద్దు అని చెప్పి కూడా డీసీపీ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడి నుంచి కూడా ఇందిరాగాంధీ స్టేడియం నుంచి కూడా బెంజ్ సర్కిల్ వరకు కూడా రెండు కిలోమీటర్ల ర్యాలీ అయితే నిర్వహించారు. సో న్యూ ఇయర్ యొక్క అవగాహన సదస్సులాగా ఈ యొక్క ర్యాలీ అయితే జరుగుతూ ఉంది. ఎవరు కూడా హారన్స్ వేసుకుంటూ వెళ్ళొద్దు, అలాగే మద్యం తాగి డ్రైవ్ చేయొద్దు. ఆ రోజు ఎవరు కూడా బయటకు వచ్చి ఎవరైనా బిహేవ్ చేస్తే కనుక వాళ్ళ మీద కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా ఇక్కడ సిపి రాజశేఖర్ బాబు అలాగే ట్రాఫిక్ డీసీపీ షహరీన్ బేగం కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V.